శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఉదయం లేవగానే ఈ వస్తువులను మరిచిపోయి కూడా చూడకండి. అలా చూసినట్లయితే రాహుకేతువుల ప్రభావం వలన అరిష్టాలు జరుగుతాయి. ఆ కుటుంబంలో పేదరికం వస్తుంది. వంటగదిని ఇంట్లో ముఖ్యమైన అంగంగా చెప్తూ ఉంటారు. ఇంటిని శరీరంగా భావించినప్పుడు వంటగదిని ఆత్మగా చెప్పారు. వంటగదిలో వాస్తు దోషం ఉత్పన్నం అయింది అంటే దాని యొక్క ప్రభావము అనేది పూర్తి కుటుంబంపై పడుతుంది. అందువలనే వాస్తు శాస్త్రంలో వంటగదికి చాలా మహత్యాన్ని ఇచ్చారు. వంటగదిలో ఉదయాన్నే ప్రవేశించగానే కొన్ని వస్తువులను చూడకూడదు. అలాగే వంటగదిలోనికి వెళ్ళిన వెంటనే కొన్ని పనులను కూడా చెయ్యకూడదు. అలా చేయడం వలన అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. అప్పుడు ఇంట్లో ధనపరమైన సమస్యలు అనేవి సతాయించడం ప్రారంభిస్తాయి. దానితో పాటు కుటుంబంలో అందరి మధ్య గొడవలు అనేవి పెరుగుతూ వస్తాయి. వంటగది దిశ ఎప్పుడు కూడా సరిగ్గా ఉండాలి. వంటగది ఒకవేళ వాస్తుశాస్త్ర ప్రకారము లేకపోయినట్లయితే అది కూడా వాస్తు దోషాన్ని ఉత్పన్నం చేస్తుంది. అలాగే వంటగదిలో అగ్నిని ఉంచే స్థానము, నీటిని ఉంచే స్థానము కూడా సరి అయినదిగా ఉండాలి. ఎందుకంటే కుటుంబంలోని వారి అందరి ఆరోగ్యము కూడా వంటగదితోనే ముడిపడి ఉంటుంది. వంటగదిలో వాస్తు దోషం నిర్మాణం అయింది అంటే దాని ప్రభావము అనేది ఇంట్లో ఉండే వారి ఆరోగ్యంపై కూడా పడుతుంది. వాస్తు శాస్త్రము అనుసారము వంటగదిలో సకారాత్మక ఇంకా నకారాత్మక రెండు శక్తులు కూడా ఉంటాయి. మీరు రెండింటినీ కూడా సంతులం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వంటగదిలో మీరు అద్దాలు ఉంచినట్లయితే అది అత్యంత అశుభంగా చెప్పబడింది. దాని వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి అధికంగా ఉత్పన్నమవుతాయి, గొడవలు పెరుగుతాయి. దానితో పాటు వంటగదిలో పూజా మందిరం కూడా ఎప్పుడూ కూడా ఉంచకూడదు. ఎందుకంటే వంటగదిలో ఒక్కొక్కసారి దుర్గంధం కూడా వస్తూ ఉంటుంది. ఆ ప్రభావము అనేది పూజా గది యొక్క పాజిటివ్ ఎనర్జీస్ పై పడుతుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాము ఉదయాన్నే వంటగదిలో ఏ వస్తువులను చూడకూడదు, ఎటువంటి పనులను చెయ్యకూడదు అని. వంటగది ఎప్పుడూ కూడా ఇంటి యొక్క అగ్నికోణంలో ఉండాలి. అగ్నికోణము అంటే దక్షిణ పూర్వ దిశకు మధ్య భాగము. ఈ దిశనే ఆగ్నేయ దిశ అని అగ్ని దిశ అంటారు. ఈ స్థానంలో నిర్మించుకున్న వంటగది చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఈ ప్రదేశంలో వంటగదిని ఏర్పాటు చేసుకోండి. మీకు కుదరకపోయినట్లయితే ఉత్తరమ పశ్చిమ దిశలో కూడా మీరు వంటగదిని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ దక్షిణ పూర్వ దిశలో వంటగదిని ఏర్పాటు చేసుకోవడం సర్వోత్తమంగా చెప్పబడింది. ఉదయం లేవగానే వంటగదిలో ఈ వస్తువులను చూడకండి.
వంటగదిలో మాతా అన్నపూర్ణాదేవి ఫోటోను తప్పనిసరిగా ఉంచుకోవాలి. మహిళలు ఉదయాన్నే వంట చేయడానికి స్నానం చేసి ఆ తర్వాతనే మీరు వంటను ప్రారంభించాలి. స్త్రీలు స్నానం చేసిన తర్వాత అన్నపూర్ణాదేవికి నమస్కరించుకుని వంటగదిలో పనులను ప్రారంభం చేసుకోవాలి. దాని వలన అన్నపూర్ణాదేవి కృప అనేది మీపై పడుతుంది. ఆ ఇంట్లోనికి సుఖ సమృద్ధులు అనేవి దానంతటదే రావడం ప్రారంభమవుతాయి. ఉదయాన్నే లేవగానే వంటగదిలో అడుగు పెట్టిన వెంటనే చాకుని, కత్తిపీటను చూడకూడదు. ఈ వస్తువులు నకారాత్మక శక్తులను వృద్ధి చేస్తాయి. ఉదయం లేవగానే ఈ వస్తువులను చూడడం వలన ఆ వ్యక్తులపై నకారాత్మక శక్తి అనేది పడుతుంది. ఆ ఇంట్లో గొడవలు కూడా పెరుగుతాయి. అందువలనే ఉదయాన్నే వంటగదిలో చాకుని, కత్తిపీటని చూడకూడదు. మీ ఇంట్లో ప్రతిరోజు గనక ఇప్పుడు మనం చెప్పుకునే సంఘటనలు జరుగుతూ ఉన్నట్లయితే మీరు అర్థం చేసుకోండి, ఎవరింట్లో అయితే ఇలా జరుగుతుందో ఆ ఇంట్లోనికి పేదరికం రాబోతుంది అని. మీరు వంటగదిలో ఈ విషయాలు జరుగుతూ ఉన్నట్లయితే చాలా సావధానంగా ఉండండి. ఎలా అంటే మాటి మాటికి పాలు ఒలిగిపోవడము, నూనె ఒలిగిపోవడము, వంటలో ఉప్పు ఎక్కువైపోవడము, వేడి నూనె కానీ ఏదైనా మనం వండిన పాత్రల వలన కానీ మనకి మాటి మాటికి చేతులు కాలడము, ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లో వాస్తు దోషం ఉన్నట్లే, మీ ఇంట్లో నకారాత్మక శక్తి యొక్క సంచారము అనేది ఎక్కువైపోయింది అని. వాటి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసము మీరు పరిహారాలను చేసుకోవాలి. రోజు మీరు మొదటి ముద్దను ఆవుకు తినిపించాలి, చివరి ముద్దను కుక్కకు వెయ్యాలి. ఇలా చేయడం వలన వాస్తు దోషాల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. ఇంటిపై రాహుకేతువుల ప్రభావము అనేది తగ్గుతుంది. శని భగవానుడి యొక్క కృప అనేది మీకు కలుగుతుంది. అన్నపూర్ణాదేవి ఇటువంటి ఇళ్లలో ఎప్పుడూ కూడా నివాసం ఉండదు. శాస్త్రాల అనుసారము వంటగదిలో తూర్పు వైపున అన్నపూర్ణాదేవి ఫోటోను ఉంచుకోవాలి. కానీ ఏ ఇంట్లో అయితే ఇటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నపూర్ణాదేవి ఉండదు. ఏ ఇంట్లో అయితే భోజన పదార్థాలు అన్నీ కూడా మూతలు వేయకుండా వదిలేస్తారో, తిన్న పాత్రలను చాలా సేపటి వరకు శుభ్రం చేయకుండా అలానే వదిలేస్తారో, వంటగదిలో ఎక్కడైతే చెత్తా చెదారాన్ని ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉంటారో అటువంటి గదిలో, అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నపూర్ణాదేవి నివాసం ఉండదు. అటువంటి ఇంట్లోనికి దౌర్భాగ్య దేవత వచ్చి కూర్చుంటుంది. ఈ విషయాలన్నింటినీ కూడా వంటగదిలో వంట చేస్తున్నప్పుడు మీరు గుర్తించుకున్నట్లయితే అన్నపూర్ణాదేవి యొక్క కృపతో మీ ఇల్లు సుఖ సంతోషాల నిలయమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.